శుభమస్తు వస్త్ర దుకాణంలో పద్నాలుగవ లక్కీ డ్రాను నిర్వహించారు. కార్పొరేషన్ డిప్యూటీ మేయర్ వేమూరి సూర్యనారాయణ కొనుగోలుదారుడు డ్రా తీశారు. ఈ రోజు కొనుగోలు చేసిన కొనుగోలుదారుల నుండి మొదటి బహుమతిని రాజమండ్రికి చెందిన సత్యనారాయణ రాజు ఎలక్ట్రిక్ బైక్ ను గెలుచుకున్నారు. బహుమతి పొందిన వారిని వేమూరి సూర్యనారాయణ అభినందించారు. సరసమైన ధరలతో ఖాతాదారుల నమ్మకాన్ని చూరగొంటున్న శుభమస్తు షాపింగ్ మాల్ను ఆదరించాలన్నారు. కార్యక్రమంలో Shubhamastu shopping mall branch manager, సిబ్బంది పాల్గొన్నారు.
Next next
Surya sir Bujji గారు ఇచ్చేసిన కూపన్స్ ఇవ్వటం జరిగింది. ఆ టోకెన్స్ సారు బాక్స్లో వేస్తున్నారు. ఇప్పుడు ఇవన్నీ లోపల వేసిన ప్రకటించి వారికి కాల్ చేయడం జరుగుతూ ఉంది, జరిపించడం జరుగుతుంది. మొదటగా వచ్చిన రెండవ టోకెను జీరో, మూడవ టోకెను ఇందులో భాగంగా ఒంగోలు సూపర్ కూపన్ నెంబర్ వచ్చేసి వన్ సెవెన్ జీరో వన్.
అమ్మా, ఎంత కొన్నారు నిన్న? ఉమ్, ఉమ్, ఏమన్నా మీకు అదే ఇవాళ డ్రా తీశారు. మీకు మీకు అసలు ప్రైజ్ వచ్చింది అనుకున్నారా? అసలు ప్రైజ్ ఉంటుందని తెలుసా మీకు? తెలీదా? నిన్న మీరు కొన్నారు కదా, ఇక్కడ వీళ్ళు కూపన్లు ఏమైనా ఇచ్చారా మీకు? ఆ, కూపను మీకు మామూలుగా ఐడియా ఉందా ఏమి వస్తాయి అనేది? ఐడియా లేదా? కూపన్ ఇచ్చింది తీసుకున్నారా? కూపన్ ఇచ్చారు తీసుకున్నారా? అట్లా ఓకే ఓకే. ఉమ్, ఎక్కడ మీరు కొన్నది ఎక్కడమ్మా? ఆ, ఓకే అమ్మా, మీకు అది ప్రైజ్ వచ్చింది ఈరోజు, ఎలక్ట్రికల్ స్కూటర్ వచ్చింది, ఎలక్ట్రికల్ స్కూటర్.
మన నగర డిప్యూటీ మేయర్ ఆ, బుజ్జి సార్ గారు ఇచ్చేసి ఉన్నారు. డ్రా చేయడం జరిగింది. One seven zero one coupon నెంబర్తో సత్యనారాయణ గారు, రాజమండ్రి వాస్తవ్యులు, ఈరోజు ఎలక్ట్రిక్ బైక్ గెలుచుకోవడం జరిగింది. ఇందులో భాగంగా మన షాపింగ్ మాల్లో కస్టమర్స్ ప్రతి ఒక్కళ్ళు హ్యాపీగా షాపింగ్ చేస్తున్నారు, కూపన్స్ తీసుకుంటున్నారు, ప్రతిరోజు ఒక బైక్ గెలుచుకుంటున్నారు. అదేవిధంగా ఇరవై తేదీ మన ఒంగోలు నందు ఇక్కడే కారు కూడా గిఫ్ట్గా ప్రకటించడం జరుగుతుంది. ఆ రోజు గిఫ్ట్ హ్యాంపర్గా కారు కూడా పెట్టడం జరిగింది. ఇక కస్టమర్స్ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి. మన ఒంగోలులో షాపింగ్ ప్రతి ఒక్కళ్ళు చేయవలసిందిగా కోరుకుంటున్నాము.
ఈ subhamasthu shopping mall వాళ్ళు ఒంగోలులో సుమారు రెండు నెలల క్రితం బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది. ఓపెన్ చేసినప్పటి నుంచి కూడా మంచి మోడల్స్ కానీ రేట్లు కూడా రీజనబుల్గా ఉంటా ఖాతాదారుల్ని బాగా అట్రాక్ట్ అవుతున్నారు. వాళ్ళకి దీని డిస్కౌంట్లే కాకుండా ప్రతిరోజు డ్రాలు పెట్టడం కూడా వాళ్ళకి ఎంతో ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని, రేపు క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతికి కూడా మంచి మోడల్స్ తెప్పించి ఉన్నారు. అవి కూడా అన్నీ కొనుక్కుంటా ఈ డ్రాల్లో కూడా మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి. Shubhamastu shopping mall.